డ్వాక్రా రుణమాఫీ వస్తే ఎమ్మెల్యేలకి అధికారులకి సన్మానం చేస్తున్నారు. మేము పేపర్లో చూస్తున్నాం, చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు సన్మానం చేస్తున్నారు. కానీ మీ అందరికీ ఇక్కడ పైకి తీసుకొని సన్మానం చేయలేము కాబట్టి మండలానికి ఒక మీ అందరి తరఫున నలుగురు మహిళలకి చేస్తే సన్మానం మీ అందరికీ చేసినట్టు అవుతుంది. కాబట్టి నలుగురు మహిళల్ని పైకి వస్తే భోజనాలు అందరూ అదేస్తున్నారు. 10 నిమిషాలు అందరికీ అయిపోతుంది భోజనం. ఒకేసారి 3000 మంది 2 సార్లు కింద అందరూ అయిపోతారు. అప్పుడే కంగారుగా ఉన్నారు, తినేస్తున్నారు, వెళ్ళి మీ పాయకులు వెళ్ళి మళ్ళీ వస్తానమ్మా నేను. రేపు 8వ తారీఖు మీ ప్రోగ్రామ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ 13, 14 తారీఖుల్లో మళ్ళీ మీ ప్రతి గడపకి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో ఏదైతే వచ్చే ప్రభుత్వం ఏం చేస్తానని హామీ ఇస్తారో అవన్నీ కూడా మీకు వివరించి మీ అందరూ ఆశీస్సులు తీసుకుని పెద్ద ఎత్తున మన గవర్నమెంట్ రాబోతోంది. అన్ని సర్వేలు చెప్తున్నాయి. ఏ ఇంటికి వెళ్ళినా నా ఆతన నియోజకవర్గం అయితే 180 మంది మహిళలు, అన్ని కులాల అన్ని వర్గాలలో కూడా మాకు జగనే కావాలని చెప్పి మహిళలు అయితే 90%, మగవాళ్ళు అయితే 70%. ఒక్క లెక్కన ఏది జగన్ కావాలి, సీఎం చంద్రబాబు అంటే జగన్ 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 అంటున్నారు అందరూ కూడా. మంచి మెజార్టీతో 170 సీట్లు మళ్ళీ మీరు గెలిపించుకుని ఈరోజు ఏదైతే ప్రతిపక్షాలు పథకాలు ఉంటున్నాయి, మీ మహిళా శక్తి అది తెలియదు. మీ అందరూ కూడా మళ్ళీ ఆయనకు ఆశీర్వదిస్తారు కోరుకుంటూ ముందుగా నలుగురు మహిళల్ని పైకి రావాల్సిందిగా మీకు అమ్మ మీకు చేస్తే ఈ రోజు వచ్చిన 7000 మంది చేసినట్టు. నలుగురు రండి, రా అమ్మా, రా తల్లి, ఆతండా రా రండిగా. పెరిమేటర్ మండలం ఒకళ్ళు, కోడూరు మండలం ఒకళ్ళు రండి అమ్మా, కూర్చోతా తల్లి, రా ఆతండావారు. ఏంటి ఇంకో కూర్చోండి, మండలానికి ఒకళ్ళు, లేదా అందరికీ చేసేస్తారు, టైం పట్టేది. సాయంకాలం అమ్మ అందరికీ మీకు 5-6 ఇంటికి, ఎందుకంటే ఇక్కడ చీర శారీ పెట్టారు కూడా నాకు ఈ రంగు కావాలి ఆ రంగు కావాలి లాగేసుకుంటాను మీరు. నాకు ఇక్కడే పెట్టేది అందరికీ చీర శారీ. మీ ఇంటికి 5-6 ఇంటికి పంపుతాను తప్పకుండా. మీకు డ్వాక్రా రుణమాఫీ వస్తే ఎమ్మెల్యేలకి అధికారులకి సన్మానం చేస్తున్నారు. మేము పేపర్లో చూస్తున్నాం, చాలా నియోజకవర్గాలు ఎమ్మెల్యేలు సన్మానం చేస్తున్నారు. కానీ మీ అందరికీ ఇక్కడ పైకి తీసుకొని సన్మానం చేయలేము కాబట్టి మండలానికి ఒక మీ అందరి తరఫున నలుగురు మహిళలకి చేస్తే సన్మానం మీ అందరికీ చేసినట్టు అవుతుంది. కాబట్టి నలుగురు మహిళల్ని పైకి వస్తే భోజనాలు అందరూ అదేస్తారు. 10 నిమిషాలు అందరికీ అయిపోతుంది భోజనం. ఒకేసారి 3000 మంది 2 సార్లు కింద అందరూ అయిపోతారు. అప్పుడే కంగారుగా ఉన్నారు, తినేస్తున్నారు, వెళ్ళి మీ పాయసం జరిగింది. మళ్ళీ వస్తానమ్మా నేను రేపు 8వ తారీఖు నీ ప్రోగ్రామ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ 13, 14 తారీఖుల్లో మళ్ళీ మీ ప్రతి గడపకి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో ఏదైతే వచ్చే ప్రభుత్వం ఏం చేస్తానని హామీ ఇస్తారో అవన్నీ కూడా మీకు వివరించి మీ అందరూ ఆశీస్సులు తీసుకుని పెద్ద ఎత్తున మన గవర్నమెంట్ రాబోతోంది. అన్ని సర్వేలు చెప్తున్నాయి. ఏ ఇంటికి వెళ్ళినా నా ఆచరణ నియోజకవర్గం అయితే 180 మంది మహిళలు, అన్ని కులాలలో అన్ని వర్గాలలో కూడా మనకు జగనే కావాలని చెప్పి మహిళలు అయితే 90%, మగవాళ్ళు అయితే 70%. ఒక్క లెక్కన జగన్ కావాలి, సీఎం చంద్రబాబు అంటే జగన్ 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 అంటున్నారు అందరూ కూడా. మంచి మెజార్టీతో 170 సీట్లు మళ్ళీ మీరు గెలిపించుకుని ఈరోజు ఏదైతే ప్రతిపక్షాలు పగడకాలు ఉంటున్నాయి, మీ మహిళా శక్తి అది తెలియదు. మీ అందరూ కూడా మళ్ళీ ఆయనకు ఆశీర్వదిస్తారు కోరుకుంటూ ముందుగా నలుగురు మహిళల్ని పైకి రావాల్సిందిగా మీకు అమ్మ మీకు చేస్తే ఈ రోజు వచ్చిన 7000 మంది చేసినట్టు. నలుగురు రండి, రా తల్లి, ఆటంటావారు రా రండిగా. పెరిమేటర్ మండలం ఒకళ్ళు, కోడూరు మండలం ఒకళ్ళు, రండి అమ్మా, కూర్చోమా తల్లి, రా. ఆటంటావారు ఏంటి ఇంకో కూర్చోండి, మండలానికి ఒకళ్ళు, దాని అందరికీ చేసేస్తారు, టైం పట్టేది. సాయంకాలం అమ్మ అందరికీ మీకు 5-6 ఇంటికి, ఎందుకంటే ఇక్కడ చీర శారీ పెట్టారు కూడా, నాకు ఈ రంగు కావాలి ఆ రంగు కావాలి లాగేసుకుంటాను మీరు. నాకు ఇక్కడే పెట్టేది అందరికీ చీర శారీ. మీ ఇంటికి 5-6 ఇంటికి పంపుతాను తప్పకుండా మీకు.
చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు నాయకత్వం, జై జగన్.
Thank you.
సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలని సంకల్పం చేసిన మన Ranganatha Raju గారికి ఇక్కడి నుంచి సీఎం గా అవ్వాల్సిన jaganmohanreddy గారు కూడా మన అందరూ ఆశీస్సులు ఇచ్చి ఈ యొక్క కార్యక్రమంలో మీ అందరూ భాగస్వాములు అయినందుకు thank you very much. Thank you.
ఈ కురుక్షేత్ర మహాసంగ్రామంలో నా ధైర్యం మీరు.
మమ పాప మమ పా మమ పాని పా సా స సా సా గ సా నీ నీ సా.
హృదయానికి సంగీతం ఆహ్లాదం, ఇంటికి అంబికా దర్బార్ ధూపం శుభప్రదం. అమ్మను మర్చిపోలేము, అంబికాను మర్చిపోలేము.